ఓం శ్రీ మాత్రే నమః. కన్యరాశి వారి భవిష్యత్తు ఇదే. నవంబర్ నెల 12, 13, 14 తేదీల్లో ఊహించని ధనలాభం, రెండు ముఖ్యమైన శుభవార్తలు. ఈ వీడియోని మాత్రం మిస్ కావద్దు. అసలు ఈ కన్యారాశి వారి భవిష్యత్తు ఏ విధంగా ఉండబోతోంది? నవంబర్ నెల 12, 13, 13 తేదీల్లో వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరికి అదృష్టమా దురదృష్టమా అన్ని విషయాలు కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ కన్యా రాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు, మార్పులు ఏ విధంగా ఉంటాయి క్లియర్గా తెలుసుకుందాం. ఉత్తర పాల్గొని 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో ఎవరైతే జన్మించి ఉంటారో వారైతే కన్యా రాశికి చెందుతారు. వీరి జీవితంలో ఈ సమయంలో చక్కటి పెను మార్పులు అయితే కనిపించబోతూ ఉన్నాయి. మీ జీవితం మునుపు మీరెన్నడూ కూడా చూడని రీతిలో ఈ సమయంలో మారబోతుంది. అన్ని విధాలుగా కూడా మీకు అనుకూలత అనేది అధికంగా ఉంటుంది. కొన్ని కొన్ని విషయాల్లో తగిన జాగ్రత్తలు పాటిస్తే మీకు మేలు. తలపెట్టిన పనులలో సహచరుల సహకారం మీకు ఉంటుంది. ఆర్థిక పరంగా పురోగతి అనేది ఉంటుంది. ఒక శుభవార్త మీకు చాలా ఆనందాన్ని ఇస్తుంది. దగ్గర వారిని దూరం చేసుకోవద్దండి. శ్రీరామనామ జపం మంగళప్రదం. సమయానికి పనులు ప్రారంభిస్తే ఖచ్చితంగా విజయం సాధిస్తారు. సాహసోపేతమైన నిర్ణయాలు మేలు చేస్తాయి. ఉద్యోగంలో ప్రమోషన్, గుర్తింపు లభించే అవకాశం ఉంటుంది. ఇతరులపైన ఆధారపడకుండా స్వయం కృషి ద్వారా సఫలీకృతులవుతారు. వ్యాపారంలో కొత్త ఒప్పందాలు, లాభ సూచనలు ఉంటాయండి. ధనాన్ని సద్వినియోగం చేసుకున్నట్లయితే అదృష్టం మరింతగా పెరుగుతుంది. స్థిరాస్తులు పెరుగుతాయి. కుటుంబంలో సంతోషం నెలకొంటుంది. వారం చివరిలో ఒక ముఖ్యమైన పని మీకు పూర్తి అవుతుంది. శాంతంగా వ్యవహరించడం ద్వారా కూడా మీరు చక్కటి ఘన విజయాలు సాధిస్తారు. కనకధార స్తోత్రం చదవడం మీకు ఎంతగానో మేలు కలిగిస్తుందని చెప్పడంలో కూడా సందేహం అయితే లేదండి. ఈ కన్యా రాశి వారి జీవితంలో అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది అధికంగానే ఉంటుంది. మీ జీవితం మునుపెన్నడూ కూడా చూడని రీతిలో ఈ సమయంలో అయితే మారిపోతుంది. నవంబర్ నెల ఈ కన్యా రాశి వారికి కలగబోయే పూర్తి మార్పులు అనేవి ఏ విధంగా ఉంటాయో ఇప్పుడైతే మనం క్లియర్గా తెలుసుకుందాం. ఈ నవంబర్ నెలలో ఈ కన్యారాశి వారి జీవితంలో మీరు ఊహించలేనటువంటి మార్పులు అయితే ఖచ్చితంగా చూడవచ్చనే చెప్పాలి. మీరు మునుపెన్నడూ కూడా చూడని రీతిలో మారుతారండి. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి నవంబర్ నెల 16 నుండి కూడా రవి మీ యొక్క మూడవ ఇంట్లో కుజునితో కలుస్తాడు. ఇది మిమ్మల్ని అత్యంత చురుకైన వారిగా, ధైర్యవంతులుగాను మరియు మీ యొక్క ప్రాజెక్టులో విజయవంతం అయ్యేలాగా కూడా చేస్తుంది. ఈ నెల మీరు చాలా ప్రయాణాలు కూడా చేయవచ్చు. ముఖ్యంగా ఈ నెల ప్రథమార్థంలో రవి నీచంగా ఉన్నప్పుడు మరియు నవంబర్ 23 తర్వాత బుధుడు వక్రించినప్పుడు కూడా ప్రజలు మిమ్మల్ని అపార్థం చేసుకునే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మాట్లాడేటప్పుడు మాత్రం మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఆర్థిక పరంగా ఈ సమయం మీకు అయితే చాలా బాగా అద్భుతంగా ఉంటుందండి. మీ రెండవ ఇంట్లో స్వక్షేత్రంలో శుక్రుడు ఉండడం సంపదకు అద్భుతమైనటువంటి సంచారమే కావచ్చు. 11వ ఇంట్లో గురువు ఉచ్చస్థితిలో ఉన్నందున మీకు మంచి ఆదాయం ఉంటుంది. మరియు ఈ నెల కొన్ని ఊహించని లాభాలు కూడా సూచింపబడుతున్నాయి. మీరు మీ యొక్క వ్యక్తిగత అవసరాలు మరియు విలాసవంతమైనటువంటి వస్తువుల కోసం కూడా డబ్బు అధికంగా చేయవచ్చు. ఈ నెల పెట్టుబడులు మరియు కొనుగోళ్లు కూడా చాలా మంచి జరుగుతుంది. కుటుంబ పరంగా మీకైతే ఈ నెల బాగుంటుందండి. రెండవ ఇంట్లో శుక్రుడు సంతోషకరమైన మరియు సామరస్యపూర్వకమైనటువంటి కుటుంబ వాతావరణాన్ని అయితే మాత్రం ఆస్వాదిస్తాడు. మీరు మీ యొక్క కుటుంబ సభ్యులతో మంచి సంబంధాలు కూడా కొనసాగిస్తారు. మరియు మీ జీవిత భాగస్వామి నుండి ఆశ్చర్యకరమైనటువంటి బహుమతి అనేది కూడా ఉంటుంది. అయినప్పటికీ కూడా ఏడవ ఇంట్లో శని ఉండడం చేత మీ యొక్క జీవిత భాగస్వామితో మీ యొక్క సంబంధంలో ఓపిక మరియు పరిపక్వత అనేది చాలా అవసరం. అనవసరమైన వాదనలకు దూరంగా ఉండండి. ముఖ్యంగా బుధుడు వక్రించినప్పుడు మీరు ఈ సమయంలో చాలా జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. ఆరోగ్యపరంగా కూడా ఈ సమయం బాగుంటుంది. కానీ మొదటి 2 వారాల్లో నీచరవి కారణంగా కళ్ళు, దంతాలు మరియు చర్మానికి సంబంధించిన కొన్ని ఆరోగ్య సమస్యలు అయితే ఉండవచ్చు. ఆ తర్వాత మీరు మంచి ఆరోగ్యాన్ని కలిగి ఉంటారు. ఆరవ ఇంట్లో రాహు కూడా ఒక శక్తివంతమైనటువంటి సంచారము. ఇది ఏదైనా ఆరోగ్య సమస్యలను త్వరగా అధిగమించడానికి సహాయపడుతుంది. వ్యాపారస్తులు తమ వ్యాపారంలో మంచి పెరుగుదల కూడా చూస్తారు. మరియు ఈ నెల మీకు మంచి ఆదాయం కూడా ఉంటుంది. వ్యాపారంలో డబ్బు పెట్టుబడి పెట్టాలి అని అనుకునేవారు లేదా దానిని విస్తరించడానికి ప్రయత్నాలు చేస్తున్నవారు కూడా ఈ నెల దానిపైన పనిని ప్రారంభించవచ్చు. ఏడవ ఇంట్లో శని కారణంగా భాగస్వాములతో వ్యవహరించేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. నవంబర్ 23 తర్వాత కొత్త ఒప్పందాలపైన సంతకాలు చేయకుండా ఉండండి, మీకు మేలు జరుగుతుంది. చూసారు కదండి, ఈ కన్యా రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఇక ఈ రాశి వారి గుణగణాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి కూడా క్లియర్గా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. కన్యా రాశి వారి యొక్క గుణగణాలు చూసుకున్నట్లయితే కనుక ఈ కన్యా రాశి వారు మృదుమధురంగా మాట్లాడతారు. ఏ విషయంలోనైనా సరే లోతుగా పరిశీలించిన మిత్ర ఒక నిర్ణయానికి వీరు వస్తారు. ఈ రాశి వారు తరచుగా మాటను మార్చుకుంటూ ఉంటారు. విభిన్నమైన అంశాలు పరికిస్తూ ఉంటారు. తమ ఆలోచనలకు అనుగుణంగా వీరు వ్యవహరిస్తారు. వీరు దేనిని కూడా అంత సులభంగా వదలరు. ప్రతి విషయాన్ని కూడా ఒకటికి 2 సార్లు ఆలోచించే గుణాన్ని వీరు కలవారుగా ఉంటారు. ఈ రాశి వారి వయసులో ఉన్న ఆలోచనల, అనుమానాలు కూడా బయటికి వారికి తెలియకుండా దాచుకుంటారు. మీరు మనసులో అనుమానం ఉన్నప్పటికీ కూడా ఎదుటి వారికి మాత్రం అది అసలు తెలియదు. ప్రతి విషయాన్ని కూడా వీరు మనసులోనే చక్కగా అంచనా వేసేస్తూ ఉంటారు. కన్యారాశిలో జన్మించిన స్త్రీలు తేలిగ్గా కన్నీళ్లు పెట్టుకుంటారు. చాలా మృదువైన మనసు వీరు కలిగి ఉంటారు.
ఆవేశానికి, ఉక్రోషానికి లోనవుతారు. ఈ రాశి వారికి ధైర్యం కొంచెం తక్కువ అనే చెప్పాలి. తమ ఇష్టాయిష్టాలకు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. వీరి కుటుంబ అవసరాలకు పెద్దపీట వేస్తారు. ఎక్కువ భౌతిక విషయాల మీద దృష్టి పెడతారు. పని ప్రారంభించే ముందుగా 10 సార్లు ఆలోచిస్తారు. పని చేస్తే ఎటువంటి ఫలితం ఉంటుంది అని వీరు బేరీజు వేస్తారు. అలా అన్ని విధాలుగా కూడా పనిని ప్రారంభిస్తారు. ఒక్కొక్కసారి పని ప్రారంభిస్తే అది పూర్తి చేసేంత వరకు కూడా విడిచిపెట్టరు. అద్భుతమైనటువంటి ఫలితాలు అయితే వీరు అయితే చూస్తారు. ఏ పనైనా అప్పగిస్తే దానిని సహనంతో వ్యవహరిస్తారు. ఒక కన్య చేతిలో దీపము, ఇంకొక చేతిలో ధాన్యపు కంకి ధరించి పడవ ఎక్కి నదిలో ప్రయాణం చేస్తున్న చిహ్నము ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాలలో కీర్తించబడి ఉంది. ఈ రాశి వారికి వాత్సల్యము, అభిమానము, బంధు ప్రేమ, తమ బాధలను ఇతరులు గుర్తింపాలని కోరిక అనే స్వభావములు కలవారుగా ఉంటారు. ఈ రాశి వారు చాలా సున్నితమైన మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. పరిస్థితులు అనుకూలించినట్లయితే కనుక వీరి జీవితంలో చక్కగా రాణిస్తారు. 10 మందికి సహాయపడగలుగుతారు. అయితే ఇతరులు కలిసి రానప్పుడు నిరుత్సాహపడుట, కార్యరంగం నుండి విరమించుట, చిక్కులు కలుగుతాయని భయము కూడా వీరిలో అధికంగా ఉంటుంది. పెద్ద పెద్ద కార్యక్రమం నందు కూడా వీరు స్వయంగా ఆరంభిస్తారు. ఒకవేళ ఇతరులు ఆరంభిస్తే వారికి సలహాలు ఇచ్చి సన్మార్గంలో వెళ్ళడానికి తోడ్పడతారు. వీరి గొప్పతనం గుర్తించి వారు వీరికి తారసపడినప్పుడు వీరికి ధైర్యం, బలము వస్తుంది. అయితే కన్యారాశి వారికి తగినంత తెలివితేటలు, ప్రజ్ఞ ఉన్నప్పటికీ కూడా తగినంత ఆత్మవిశ్వాసం అయితే మాత్రం వీరిలో ఉండదు. కన్యారాశి వారికి ఎప్పుడు కూడా ఇతరుల గురించిన ఆలోచనలు వీరి మనసును బాధ పెడుతుంటాయి. తమను గురించి ఇతరులు ఏమనుకుంటున్నారో అని తెలుసుకోవాలన్నటువంటి జిజ్ఞాస కూడా వీరిలో అధికంగా ఉంటుంది. వీరు నడి వయసులో ఉన్నప్పుడు అతిగా ఆలోచించుట, మిత్రుల గురించి చెడుగా తలచుట, వారిపైన వారే జాలి పరుట అనే లక్షణాలు కలవారుగా ఉంటారు. ఈ రాశి వారు తప్పులు చేసిన దాన్ని కప్పిపుచ్చేందుకు ప్రయత్నం చేసి చిక్కుల్లో పడతారు. వీరు ఎవరినైతే అభిమానించి వారి తప్పులు కూడా మన్నిస్తారో వారే వీరికి ద్రోహం చేస్తారు. చెయ్యి చాపిన చోటల్లో కూడా వీరికి రుణం దొరుకుతుంది. ఈ విధంగా రుణం తీసుకుని చాలా ఇబ్బందులు పడతారు. ఈ రాశి వారు ఎక్కువగా వడ్డీ వ్యాపారాలు కూడా చేస్తూ ఉంటారు. చూసారు కదండి, కన్యా రాశి వారి గురించి అయితే పూర్తి విషయాలు తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే కన్యా రాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.